ఇల్లు కట్టడం ఇష్టపడే రాకుమారి కథ. అనగనగా ఒక రాజ్యంలో లిల్లీ అనే రాకుమారి ఉండేది. ఇతరుల మాదిరిగా నాట్యాలు, దుస్తులపై ఆసక్తి లేకుండా ఆమెకు ఇల్లు, వంతెనలు కట్టే డిజైన్లపైనే ఇష్టం ఎక్కువ. ఆమె అమ్మా నాన్నలు ఆందోళన చెందినా లిల్లీ మాత్రం కొత్త కొత్త వంతెనలు, గోపురాలు ప్లాన్లు గీస్తూ ఉండేది. ఒకరోజు రాజ్యంలో వచ్చిన భయంకరమైన తుఫాను వల్ల రెండు రాజ్యాలను కలిపే పాత వంతెన కూలిపోయింది. నదులు పొంగి ప్రయాణాలు ఆగిపోయాయి. రాజు ఇంజనీర్లు కూడా దాన్ని బాగు చేయలేకపోయారు. అప్పుడు రాకుమారి లిల్లీ తను గీసిన కొత్త రకం వంతెన ప్లాన్ చూపించి దాన్ని తను కట్టాలనుకుంటున్నానని ధైర్యంగా చెప్పింది. నమ్మకం లేకపోయినా రాజుగారు, రాణిగారు ఒప్పుకున్నారు. లిల్లీ గ్రామస్తుల సహాయంతో తన తెలివైన డిజైన్లతో రాత్రింబవలు పనిచేసింది. కొద్ది రోజుల్లోనే ఉప్పొంగుతున్న నదిపై ఒక బలమైన సరికొత్త వంతెన గట్టిగా నిలబడింది. మోరల్ ఏంటంటే, ఇతరుల అంచనాలకు భిన్నంగా ఉన్న మీ ప్రత్యేకమైన ప్రతిభను నమ్మండి. వాటిని ఇతరులకు సహాయం చేయడానికి ఉపయోగించండి.